క్రికెటర్లు సినిమాలకు ప్రమోషన్ చేయడం అనేది చాలా అరుదు. కానీ ఆ ట్రెండ్ స్టార్ట్ చేసింది మాత్రం ఐకాన్ స్టార్ Allu Arjun. తన సినిమాలను జనాల్లోకి తీసుకెళ్లడానికి, అన్ని భాషల్లో మార్కెట్ పెంచుకోవడానికి మార్కెటింగ్ ఓ రేంజ్ లో స్టార్ట్ చేశాడు బన్నీ. బాలీవుడ్ లేదు, హాలీవుడ్ లేదు, అన్ని భాషల్లో సినిమాలను ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. గ్రౌండ్ లో క్రికెట్ ఆడే క్రికెటర్లు కూడా తన సినిమాలకు ప్రమోషన్ చేసే వరకు వెళ్లారు. పుష్ప సినిమాలో తగ్గేదేలే అనే మేనరిజం బాగా వైరల్ అయింది. ఇండియన్ క్రికెటర్లు కూడా దీన్ని బాగా ప్రమోట్ చేశారు. ఇక పుష్ప సినిమాలో ఫ్లవర్ అనుకుంటివా ఫైర్ అయిన డైలాగ్ బాగా వైరల్ అయిన మాట వాస్తవం. ఈ ప్రమోషన్స్ లో ఆస్ట్రేలియా ప్రముఖ క్రికెటర్ David Warner the కీలక పాత్ర అనే మాట వాస్తవం. David Warner Pushpa cinema reels ని ఓ రేంజ్ లో చేశాడు. ఇతర తెలుగు హీరోల సినిమాల రీల్స్ కూడా చేస్తూ ఉంటాడు. దానికి కారణం ఐపీఎల్ మార్కెట్. ఐపీఎల్లో హైదరాబాద్ కు ఆడే David Warner డేవిడ్ మామగా ఫ్యాన్స్ కి బాగా దగ్గరయ్యాడు. ఇప్పుడు మనోడు ఏకంగా తెలుగు సినిమాల్లో కూడా నటించేందుకు సిద్ధమవుతున్నాడనే టాక్ వస్తోంది. Pushpa 2 సినిమాలో David Warner ఓ పాత్ర చేస్తున్నాడు అని టాక్. ఆస్ట్రేలియాలో మనాడికి ఓ రేంజ్ లో ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. దీనితో Pushpa 2 సినిమాను అక్కడ కూడా ప్రమోట్ చేయడానికి David Warner తో చర్చలు జరిపింది అని, వార్నర్ కూడా అందుకు ఓకే చెప్పాడని టాక్. తాజాగా హెలికాప్టర్ నుంచి దిగుతున్న ఓ ఫోటో బాగా వైరల్ అవుతోంది. ఇది Pushpa 2 సినిమాలో ఇంటర్నేషనల్ డాన్ గా David Warner ను చూపించే స్టిల్ అని అంటున్నారు జనాలు. పాత్ర నెగిటివ్ అయినా హీరో విషయంలో పాజిటివ్ గా ఉంటుందట.